హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పండగ రోజున ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా వెజ్ థాలీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. అన్నీ రెడీ చేసుకుంటే గంట లోపులోనే ఈ థాలీని మనం రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో దేవీ నవరాత్రులకు సంబంధించిన ప్రత్యేక ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మొదటిగా టమాటా పప్పుని తయారు చేయడం చూద్దాము. నేను టమాటా పప్పుకి ఇంకా సాంబార్లోకి పప్పుని ఒకేసారి ఉడికించి పెట్టుకున్నానండి. సాల్ట్ ఏమీ వేయకుండా ఈ విధంగా మెత్తగా ఉడికించుకుని రెడీ చేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని మెత్తగా ఉడికించుకున్నట్లయితే కలగలుపు పప్పులోకైనా సాంబార్లోకైనా ఒకేసారి పప్పు అనేది రెడీ అవుతుందండి. టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర ఒక పావు టీ స్పూన్ చొప్పున వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని ముక్కగా తుంచి వేసుకుని చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు, ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను కారం, పప్పుకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను చింతపండు గుజ్జుని వేసుకోవాలి. నేను చింతపండుని ఒకేసారి వేడి నీళ్ళలో నానబెట్టుకుని చిక్కటి చింతపండు గుజ్జుని తీసుకుని పసుపు, సాల్ట్ వేసుకుని దగ్గరగా ఉడికించుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటానండి. ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే అప్పటికప్పుడు చాలా సులభంగా మనం చింతపండుని ఉపయోగించుకోవచ్చు. టమాటా మిశ్రమం అంతా ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని వేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఏమైనా అవసరమైతే ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకోవచ్చండి. మనం సాంబార్ చేస్తాం కాబట్టి పప్పు అనేది గట్టిగా ఉంటే బాగుంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇదే విధంగా దోసకాయ, మామిడికాయ, ఆనపకాయతోటి కూడా తయారు చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి గుత్తి వంకాయ ధనియాల కారం వేపుడిని చూద్దాము. వంకాయని ఇలా నాలుగు ఘాట్లుగా పెట్టుకుని సాల్ట్ వాటర్లో ఉంచుకోవాలి. ముచికి అంతా పూర్తిగా కట్ చేయకుండా కొద్దిగా కట్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. వంకాయ లోపల స్టఫింగ్ కోసం ఒక మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మెంతి గింజలు వేసుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ లోపల స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పోపు అంతా బాగా చల్లారాలి. పోపు వేయించేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసినట్లయితే మిక్సీ అనేది సరిగ్గా గ్రైండ్ అవ్వదు. ఇదే విధంగా మనం దొండకాయ, బెండకాయతో కూడా చేసుకోవచ్చండి.
చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ చేసుకుని ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, కూర రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుని ఒక రెండు స్పూన్ల చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం డ్రైగా ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వంకాయల్ని వాటర్లో ఉంచుకున్నాం కదండి, వాటర్లోంచి బయటికి తీసేసి కొద్దిగా డ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ధనియాల కారాన్ని ఈ వంకాయ లోపల స్టఫింగ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి ఈ వంకాయ ధనియాల కారం వేపుడు అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే సన్నటి వంకాయలు కూడా ఉంటాయి, వాటితోటైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే వంకాయ వేపుడు అనేది చాలా చక్కగా రెడీ అవుతుందండి. పైన ఆవిరి మూత పెట్టుకున్నట్లయితే ఇంకా అడుగు అంటకుండా ఉంటుందండి. మీకు గ్రేవీలా తయారు చేసుకోవాలనుకుంటే వాటర్ వేసుకునైనా ఉడికించుకోవచ్చండి. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. బంగాళదుంప అల్లం పచ్చిమిర్చి వేపుడిని చూద్దాము. బంగాళదుంపల్ని ఈ విధంగా ఉడికించుకుని కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇందులోకి అల్లం పచ్చిమిర్చిని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కూరకు తగినట్లుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని వేసుకుని ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, ఇంగువని వేసుకోవాలి. బంగాళదుంపకి ఎంత ఆయిల్ వేసినా పీల్చేస్తుందండి, అందువలన ఆయిల్ అనేది సమంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, పసుపు, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, రసం, సాంబారు, పులుసులు చేసినప్పుడు సైడ్ డిష్గా నలుచుకోవడానికి బాగుంటుందండి. కొబ్బరి పచ్చడిని తయారు చేయడానికి మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు కానీ లేదంటే కొబ్బరి కూర ఉంటే కొబ్బరి కూర కానీ వేసుకుని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోండి. జీలకర్ర, రుచికి తగినట్లుగా సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. మామిడికాయతోటి కూడా ఈ విధంగా పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. అన్నంలోకి, టిఫిన్స్లోకి బాగుంటుందండి. ఇప్పుడు సాంబార్ని చూద్దాము. సాంబార్ని ఈ విధంగా చేశారంటే అచ్చం హోటల్ స్టైల్ రుచి వస్తుందండి.
కూరగాయ ముక్కలు ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసుకోవాలి. మీకు అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కలు అన్నింటినీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఒక రెండు గ్లాసుల వాటర్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రావాలండి. మరీ ఎక్కువ మెత్తగా ఉడికించిన అవసరం లేదు. సాంబారు పొడి కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూను మిరియాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను కందిపప్పు, ఒక పావు స్పూను మెంతులు, కారానికి తగినట్లుగా ఒక రెండు ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అప్పటికప్పుడు మనం రెడీ చేసుకునే ఈ సాంబారు పొడి సాంబార్కి మంచి రుచినిస్తుందండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూను పసుపుని వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరచిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కల్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ గుండెని కూడా వేసుకుని మనం పులుపుకి తినగలిగినంత చింతపండు గుజ్జుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిన్న ముక్క బెల్లం ముక్కని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన ఉప్పు పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు సాంబార్కి తగినట్లుగా తగినంత వాటర్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని సాంబార్ని మరిగించుకోవాలండి. సాంబార్ ఎంత మరిగితే రుచి అంత బాగుంటుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకపోయినా ఈ సాంబార్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సాంబార్ ఇలా మరుగుతూ ఉండగా పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ పొడిని కూడా వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని మరుగుతున్న సాంబార్లో ఈ పోపుని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే సాంబార్ అనేది చాలా బాగుంటుంది. కొబ్బరిని ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సాంబార్ కమ్మగా బాగుంటుందండి. ఇడ్లీలోకి అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇప్పుడు పరమాన్నం తయారు చేయడం చూద్దాము. పరమాన్నాన్ని ఈ విధంగా తయారు చేశారంటే చల్లారిన తర్వాత కూడా అస్సలు చిక్కబడదండి. ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పరమాన్నం తయారు చేయడానికి గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వలన అడుగంటకుండా ఉంటుందండి.
ఒక అర లీటరు పాలని తీసుకోవాలి. చిన్న టీ గ్లాసుడు బియ్యానికి అర లీటరు పాలు కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పాలు ఇలా ఒక పొంగు వస్తుండగా ఇందులోకి కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. రేషన్ బియ్యంతో పరమాన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా పట్టుకుని చూస్తే అన్నం అనేది చాలా సాఫ్ట్గా ఉడకాలండి. మనం బెల్లం వేసిన తర్వాత అన్నం అనేది బిరిసెక్కుతుంది, అందువల్ల ముందే అన్నాన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద నుంచి దించుకొని ఒకటిన్నర బెల్లం వేసుకోవాలి. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బెల్లాలకి పాలు అనేవి విరిగిపోతాయండి, అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసుకుంటే మంచిది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నట్లయితే ఈ బెల్లం అంతా బాగా కరిగిపోయి ఉంటుందండి. ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక అర స్పూను మిరియాల పొడిని వేసుకుంటే పరమాన్నం అనేది మంచి రుచిగా ఉంటుందండి. ఈ విధంగా రెడీ చేసుకుంటే పరమాన్నం అనేది చల్లారినా కూడా అస్సలు గట్టిపడదండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుని ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పరమాన్నంలో వేసుకుని కలుపుకుంటే రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. వేడివేడిగా ఈ పరమాన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందండి. ఇప్పుడు దద్దోజనాన్ని చూద్దాము. మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి ఒక కప్పు కమ్మటి చిక్కటి పెరుగుని తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఎటువంటి గడ్డలు లేకుండా చిలికి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మెత్తగా మెదిపి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. మనం అన్నం ఉడికించేటప్పుడే కొంచెం పక్కకి తీసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ప్రత్యేకంగా దద్దోజనానికి అన్నం ఉడికించిన అవసరం లేదు. వేడి మీద మెదుపుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా మెత్తబడుతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పోపు కోసం ప్యాన్లోకి నెయ్యి వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, జీడిపప్పు, ఇంగువని వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి తరుగుని వేసుకోవాలి. అల్లం ఘాట్ అనేది దద్దోజనం తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి, పంటికి తగులుతూ. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, మిరియాల పొడి వేసుకుని కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నం మిశ్రమంలో వేసుకుని కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే దద్దోజనం అనేది చాలా బాగుంటుందండి. ఈ దద్దోజనం తింటున్నప్పుడు పక్కన చల్లమిరపకాయ నలుచుకుని తింటే బాగుంటుంది. ఇప్పుడు ప్రసాదం పులిహోరని తయారు చేయడం కోసం ఒక గ్లాసు అంటే పావు కేజీ బియ్యం తీసుకున్నానండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని రెడీ చేసుకోవాలి. ఈ అన్నంలోకి పసుపు, రుచికి తగినంత సాల్టు, రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
చింతపండుని ఈ విధంగా రెండు సార్లు చింతపండు రసం తీసుకుని రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం, ఇంకా కొద్దిగా బెల్లం, ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్టు, ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఇలా చింతపండు గుజ్జంతా ఉడుకుతూ ఉండగా నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకుని మనం కలిపి పెట్టుకున్న అన్నంలో వేసుకుని కలుపుకుంటే ఈలోగా చింతపండు మిశ్రమం అనేది అన్నానికి బాగా అంటుతుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని అర స్పూను ఆవాలు, రెండు స్పూన్ల వేరుశెనగ గింజలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, నాలుగు ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసుకుని పోపు అంతా బాగా వేగిన తర్వాత అన్నంలో కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఆవ కోసం ఆవాలు, ఎండుమిర్చిని ఈ విధంగా మిక్సీ చేసుకుని కలుపుకోవాలి. చివరిగా రవ్వ కేసరిని చూద్దాము. రవ్వ కేసరిని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది మీ ఇష్టమైన విధంగా వేసుకోవచ్చండి. ఒక చిన్న టీ గ్లాసుడు తెల్ల గోధుమ రవ్వని వేసుకుని రవ్వని కమ్మటి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు పంచదారని వేసుకోవాలి. వేరొక గిన్నెలోకి ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ని ఈలోగా మరిగించుకోవాలండి. ఇలా పంచదార వేయడం వలన రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే రవ్వ కేసరి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పంచదార ప్లేస్లో పటిక బెల్ల పొడి కానీ లేదంటే బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఒక అర స్పూను యాలకుల పొడి, కొన్ని యాలక్కాయ గింజలు వేసుకుని కలుపుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుందండి. ఇందులో మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా పసుపుని వాటర్లో మిక్స్ చేసుకునైనా కలర్ కోసం వేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకుని నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే రవ్వ కేసరి అనేది అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదండి, పండగ నాడు తయారు చేసుకునే వెజ్ థాలీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో నవరాత్రి ప్రసాదాల రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. Thanks for watching.